హాయ్ గాయ్స్ అందరికీ. గాయ్స్ మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నాను, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. అఫ్ కోర్స్ మీరు అందరూ మన ఛానల్ని ఫస్ట్ టైమే చూస్తారు, ఎందుకంటే మన ఛానల్లో పెట్టిన ఫస్ట్ వీడియో అనమాట ఇది. అంటే దీనికన్నా ముందు మనం చాలా వీడియోస్ పెట్టాం కానీ అది వేరే విషయం అనమాట, అది వేరే వీడియోస్. సో మనమైతే ఫస్ట్ వీడియో అయితే ఇది పెడుతున్నాను నేనైతే ఫ్రీ ఫైర్కి సంబంధించింది. సో మ్యాటర్ ఏంటంటే గైస్, మనమైతే కొత్తగా అయితే Guild అయితే క్రియేట్ చేసాం. సో ఎవరైనా గిల్లోకి రావాలనుకుంటే రావచ్చు. అలాగే నేనైతే లైవ్ లైవ్లో అయితే పెడతాను, డైలీ ఒక ఒకటి లేకపోతే రెండు అయినా పెడతాను. సో డైలీ అయితే ఒక ఒక లైవ్ అయితే కన్ఫామ్గా పెడతాను, అది కూడా ఈవినింగ్ టైంలో పెడతాను. సో మన Guild ఎవరైతే జాయిన్ అవ్వాలనుకున్నారో అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నాను. ఈవినింగ్ ఈవినింగ్ అయితే లైవ్ అయితే పెడతాను. సో మన Guild పేరు వచ్చి టీమ్ త్రిబుల్ సెవెన్ అని ఉంటుంది. సో నేను లైవ్లో పెడతాను, మీకు లైవ్లో చూపిస్తాను. ఈవినింగ్ ఈవినింగ్ అయితే పెడతాను నేను లైవ్. Guild ట్రైల్స్ అయితే పెడతాను ఈవినింగ్ నేను లైవ్లోనే. అది వన్ వే టూ కొట్టిన వాళ్ళు అయితే నేను గిల్లోకి అయితే తీసుకుంటాను. సో నాకు అకౌంట్ అయితే ఎలాగున్నా పర్లేదు, కాకపోతే వాళ్ళు గిల్లోకి వచ్చిన తర్వాత అయితే నేమ్ చేంజ్ చేయాలి. ఏమైనా పెట్టాలంటే ఫస్ట్ అయితే మీది ఏదో పేరు సంథింగ్ ఏదో ఒకటి మీ నేము కానీ మీ నిక్ నేమ్స్ కానీ ఏదో ఒకటి పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత అయితే త్రిబుల్ సెవెన్ అయితే త్రిబుల్ సెవెన్ అని పెట్టుకోండి లాస్ట్ని. సో నేను పెట్టినట్టు పెట్టండి, నేను గిల్లోకి వచ్చిన తర్వాత చెప్తానులే నేను కావాలితే. సో రూల్స్ దాంట్లో వచ్చిన తర్వాత ఏముంటాయంటే ఏముండవు పెద్ద. అంటే ఇప్పుడు ఎవరినైనా గ్రూప్లోకి ఇన్వైట్ చేస్తారనుకోండి గిల్లు గిల్లో గిల్లో ప్లేయర్ని, సో తనకి లాల్ ఎమోట్లు వేయడం కానీ, తర్వాత ఎయిటీన్ ప్లస్ మాట్లాడడం కానీ, ఇలా ఇవి ఇటువంటివి అయితే చేయకూడదు అనమాట. సో ఇదే ఇంకా రూల్స్ అయితే గిల్లోకి వచ్చిన తర్వాత ఇంకేముండవు. తర్వాత Guild వార్స్ అంటే ఈ సీజన్ అయితే లేదు, నెక్స్ట్ సీజన్ కావాలంటే కావాలనుకుంటే పుష్ చేద్దాం, లేకపోతే లేదు. సో ఈ సీ ఇంకా Guild వార్స్ కూడా పెద్ద ఏమీ ఆడక్కర్లేదు. సో రావాలనుకుంటే రండి గైస్, సాయంత్రం ఈవినింగ్ అయితే నేను లైవ్ పెడతాను. Guild trials one V two కొట్టిన వాళ్ళకి అయితే నేను తీసుకుంటాను. అలాగే అకౌంట్ వచ్చి నాకు లెవెల్ అవసరం లేదు, లెవెల్ లైక్లు ఏం అవసరం లేదు, వాళ్ళ గేమ్లో ఉంటే చాలు. ఎందుకంటున్నానంటే చాలామందికి అయితే అరవై డెబ్బై లెవెల్ అకౌంట్ ఉన్నా వాళ్ళైతే గేమ్ ప్లే అయితే ఏం ఈ గేమ్ ప్లే అయితే ఏమి ఉండట్లేదు. అలాగే అది చిన్న అకౌంట్లు ఉంటున్నాయి కదా, అంటే ఇప్పుడు ఒక ముప్పై నలభై యాభై లెవెల్స్ ఉన్న అకౌంట్లు ఉంటున్నాయి కదా, వాళ్ళైతే కొంచెం బాగా ఆడుతున్నారు ఎక్కువ లెవెల్లో ఉన్న అకౌంట్ల మీద. సో అందుకే అంటున్నాను, మనకి అకౌంట్ ముఖ్యం కాదు, ఆ ప్రొఫైల్ అయితే ఎలా ఉంది అన్నది, వాళ్ళ గేమ్ ప్లే మనకు కావాలి. సో ఈవినింగ్ పెడతాను నేను లైవ్. సో లైవ్లో వచ్చి అయితే పార్టిసిపేట్ చేయండి. సరే వచ్చి వన్ we two కొట్టండి అయితే నేను గిల్లో తీసుకుంటాను. ఒకవేళ వన్ we two కొట్టకపోయినా వాళ్ళ మూమెంట్ స్పీడ్ గేమ్ ప్లే నాకు నచ్చితే మాత్రం నేను గ్యారంటీగా తీసుకుంటాను. సో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గైస్. అలాగే మన ఛానల్ని అదే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి, లైక్ చేయండి. అలాగే గిల్లోకి రావాలనుకున్న వాళ్ళైతే కింద కామెంట్ చేయండి గైస్. నేను మీరు కామెంట్ చేయడం బట్టి నేను లైవ్ పెట్టాలో లేదన్నది కూడా డిసైడ్ చేసుకుంటాను. అంటే నాకు ఒక నాలుగు ఐదు కామెంట్లు వచ్చాయి అనుకోండి కింద కామెంట్ సెక్షన్లో, నేను లైవ్ అయితే పెడతాను. ఒకవేళ ఏ కామెంట్స్ రాలేదనుకోండి, ఒకటి రాకపోయినా సరే నేనైతే లైవ్ పెట్టను. ఫర్ ఫర్ పోనీ ఒక ఒక కామెంట్ వచ్చినా సరే ఆ ఒక ఒక్క ప్లేయర్ కోసమైనా నేను పెడతాను లైవ్.
సో ముందు ముందు అయితే మనం గివ్ అవేస్ కూడా ఇద్దాం, డైమండ్స్ కానీ రీడింగ్ కోర్స్ కానీ ఇవైతే కనెక్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే మన Guild అయితే మనం క్రియేట్ చేసాం. సో గిల్డ్లోకి Guild అయితే చేద్దాం గైస్. ఫస్ట్ అయితేనే మన Guild కూడా ఒక నలుగురు ఉన్నారు ప్లేయర్స్. సో మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. నేను ఈవినింగ్ అయితే లైవ్ పెడతాను, సరేనా గైస్? బాయ్ అందరికీ. లైవ్ ఈవినింగ్ లైవ్లో కలుద్దాం. Okay guys.